కనీసం రూపాయి నెత్తిని పెట్టి అలం వేస్తే ఒక పైసాకు కూడా కొనని వ్యక్తి పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా డబ్బులు కావాలంటే ఒక సినిమా కాల్ షీట్ ఇస్తే పవన్ కళ్యాణ్ గారికి డబ్బులు వస్తాయి కానీ ఒకటి ఆలోచించాడు ఈ రాష్ట్రం కోసం మీ ప్రగతి కోసం త్యాగం చేసి వచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా అందుకే నేను ఈ రోజు మీ అందరికీ పిలిపిస్తున్నాను ఒక అరాచక ప్రభుత్వం ఒక అహంకారి ప్రభుత్వం ఒక విధ్వంస ప్రభుత్వం ఒక దోపిడీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంది నలభై ఐదేళ్లుగా నా జీవితంలో ఇలాంటి ప్రభుత్వాన్ని చూడలేదు ఒకటే చెప్తున్నాం నేను గాని మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారి భయపడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసే వరకు పోరాడతామని మీ అందరికీ ఆమె ఇస్తున్నారు తమలో ఒకటి అడుగుతున్నా మిమ్మల్ని ఇక్కడిని అశోక్ గజపతి రాజు గారు ఉన్నారు ఒక నీతి నిజాయితీగా మారు పేరు అవునా కాదా తమ్ముళ్ళని అడుగుతున్నా పివీజి రాజు ఆ రోజు ట్రస్ట్ పెట్టి ఆస్తులన్నీ కూడా దేవాలయాలకి ట్రస్ట్ కనీసం మర్యాద లేకుండా అశోక్ గారిని ఏ విధంగా వేధించారా చూసారా లేదా మిమ్మల్ని అడుగుతున్నా సైకో జగన్ నేను అనుకుంటే నువ్వు బయట వచ్చేవాడివా అని అడుగుతున్నా నేను ఈ రోజు చూశారు సింహాసలం ట్రస్ట్ బోర్డు వాళ్ళ తండ్రి ఒక డీడ్ రాసి కుటుంబకులు సేవ చేస్తారంటే ఏ ప్రభుత్వం ఎప్పుడు నష్టం చేయలేదు ట్రస్ట్ బోర్డు తీసే పరిస్థితికి వచ్చారు మానస ట్రస్ట్ పైన అవినీతి ఆరోపణలు చేసే పరిస్థితికి వచ్చారు పోగాలం వస్తే నాయకులు ఇదే మరి ప్రవర్తిస్తారు అదే చేశాడు ఇప్పుడు నేను చెప్తున్నా అశోకుని వేధించిన దానికి గాను సైకో జగన్ రాబోయే రోజులు తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని హెచ్చరిస్తున్నా ఇంకో పక్క మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా నేను పవన్ కళ్యాణ్ గారి పైన నా పైన నమ్మకం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఉందనుకుంటే చేయలు పైకెత్తండి మా మీద నమ్మకం నరేంద్ర మోడీ గారి భరోసా మేము మూడు పార్టీలు కలిసాం మా స్వార్థం కోసం కాదు ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి మీ జీవితాలు వెలగాలనే ఉద్దేశంతో మేము ముగ్గురం కలిసాం మావి మూడు జెండాలు కానీ అజెండా ఒకటి సంక్షేమం అభివృద్ధి ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం మేము ముందుకు వచ్చాం ఈరోజు నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్రలో తిరిగాడు నేను అడుగుతున్నా మిమ్మల్ని ఉత్తరాంధ్ర ద్రోహి జగన్మోహన్ రెడ్డి అవునా కాదా తమ్ముళ్ళు అడుగుతున్నా నేనున్నప్పుడు సాగునీటి ప్రాజెక్టుకు రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు నువ్వు ఎంత ఖర్చు పెట్టావో చెప్పమని డిమాండ్ చేస్తున్నా వంశధార నాగావళి అనుసంధానానికి వెళ్ళాం పోలవరం పూర్తి చేసి ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి తీసుకుని నదులు అనుసంధానం చేయాలనుకున్నాం ఏమైనా అయినా తమ్ముళ్ళు అని అడుగుతున్నా ఒక్క ప్రాజెక్ట్ చేశారా అని అడుగుతున్నా ఇంకో పక్క ఇక్కడ మీరందరూ ఉన్నారు నేను అడుగుతున్నా యువత ఈ రోజు నేను చూశాను మా యువకుల ఉత్సాహం మొత్తం విజయనగరంలో ఎంత మంది యువతి యువకులు ఉన్నారు అందరూ రోడ్డు మీదకి వచ్చారు జెండాలు పట్టుకున్నారు మాకు స్వాగతం పలికారు జిందాబాదులు కొట్టారు ఆ కేరింతలు చూస్తే రాత్రిలో కూడా అదే కలవరం వచ్చే పరిస్థితి వచ్చింది అంత కేరింతలు కొట్టారు చిన్న పిల్లలు ఏ జెండా దొరికితే ఆ జెండా ఒక పక్క తెలుగుదేశం జెండా ఇంకో పక్క జనసేన జెండా రెండు జెండాలు రెండు చేతలతో పెట్టుకుని మాకు స్వాగతం పలికారంటే మా జీవితంలో ఎప్పుడు మరిచిపోలేమని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఒక నమ్మకం నమ్మకం మీ భవిష్యత్తుకు బాటేసే పార్టీలు ఈ రెండోనే ఉద్దేశంతో వచ్చారు నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను పద్దెనిమిది రోజులుంది నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరేది ఇక్కడ ఉండే మీరందరూ కూడా ఇంటికి ఒక ఒకరు బయట రావాలి తెలుగుదేశం జనసేన జెండాలు బీజేపీ జెండాలు పట్టుకోవాలి కూట గెలుపుకు మీరు పనిచేయండి ఆ తర్వాత మీ పనులు చేసి మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసి మీ రుణం తీర్చుకుంటానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నేను ఒక్క విషయం అడుగుతున్నా మిమ్మల్ని ఏం తమ్ముళ్ళు మీ జీవితాలు ఏమన్నా బాగుపడ్డాయా మీ జీవన ప్రమాణాలు మెరుగైనాయా ఒక పక్క నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెరిగాయా లేదా నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి ఎన్నిసార్లు పెంచాడు తమ్ముళ్ళు కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచాడా లేదా మిమ్మల్ని అడుగుతున్నా ఎన్నికల ముందు చెప్పింది నేను మద్యపాన నిషేధం పెడతా తర్వాతే ఓటు అడుగుతానని చెప్పిన పెద్ద మనిషి చేశాడా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నాను అరవై రూపాయలు ఆ రోజు క్వార్టర్ బాటలు మందుబాబులు చెప్పండి ఈ రోజు రేట్ ఎంత అని అడుగుతున్నా రెండు వందల రూపాయలు చేశాడా లేదా అని నాసి రకం మద్యం పెట్టాడా లేదా అని అడుగుతున్నా ఆర్టీసీ రేట్లు పెంచాడా లేదా అని అడుగుతున్నా ఏది కూడా పెట్రోల్ డీజిల్ పెంచాడు ఈ రోజు మీరు చూస్తే ధరల పెంపు ట్యాక్సీలన్నీ కూడా ఏవైతే ట్యాక్సెస్ ఉన్నాయో అన్ని కూడా విపరీతంగా చేసి పేదవాడి బ్రతికే భారంగా తయారయ్యే పరిస్థితి వచ్చింది అందుకే మేము వచ్చాం బాధుడు లేని ప్రభుత్వాన్ని ఇస్తాం నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తాం పేదవాడికి ఇంకా చేసే బాధిత మాది జగన్ అయితే ఒక జలగ్గా తయారై మీ జీవితాలను నాశనం చేసే పరిస్థితికి వచ్చాడు చాలా ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చాం నేను అందుకే ఒక స్పష్టమైన కార్యక్రమంతో వస్తున్నాం సూపర్ సేక్స్ మీ జీవితాలను మార్చే విధంగా కార్యక్రమాలు చేస్తాం పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు అవసరమైతే ఇంకా మూడు నాలుగు యాడ్ చేద్దాం అవి కూడా చేయాలంటే నేనున్నాను ఇద్దరం కలిసి ఫుల్ ప్లెడ్జ్డ్ మేనిఫెస్టో ఇవ్వాలనుకున్నాం ఇప్పటికే ఒక అవగాహనకు వచ్చాం రేపో ఎల్లుండో ఏం చేయబోతామో చాలా స్పష్టంగా చెప్తామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఈ రోజు నేను ఒకటే కోరుతున్నాను మీ జీవితాల్లో వెలుగు తీసుకొస్తాం మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేస్తాం దగాకోరు ప్రభుత్వం పోవాలి మళ్ళీ ప్రజాప్రభుత్వం రావాలి దోపిడీ ఆగాలి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఇది క్లాష్ వార్ కాదు క్యాష్ వార్ డబ్బులంతా అయిన దగ్గరనే ఉన్నాయి పేదవాడు నిరుపేదయ్యాడు జగన్మోహన్ రెడ్డి ఆయన దగ్గరుండే దళారులు మాత్రం ఎక్కడికక్కడ రాష్ట్రాన్ని దోచుకునే పరిస్థితికి వచ్చారు నేను ఒకటే హామీ ఇస్తున్నా దోచుకున్న వాళ్ళందరి దగ్గర కక్కిస్తా ప్రతి ఒక్కరిని ప్రజా కోర్టులో పెట్టి శిక్షిస్తానని చెప్పి మరొకసారి మీకు హామీ ఇస్తున్నా చేయబోయే కార్యక్రమాలు కూడా ఒకటి మా ఆడబిడ్డలు మహాశక్తి కింద తయారు చేస్తారని మా ఆడబిడ్డలందరి హామీ ఇస్తున్నా మేము ఆలోచించింది ప్రతి ఆడబిడ్డకు నిధి కింద నెలకు పదహైదు వందలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఐదేళ్లకు తొంభై వేలు ఇస్తామని మీకు హామీ ఇస్తున్నా ఇది కాకుండా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా పదైదు వేల రూపాయలు చొప్పున తల్లికి వందనం కింద ఇస్తామని చెప్పి మీకు హామీ ఇస్తున్నా ఈ రెండే కాదు ధరలు పెరిగాయి మేమే దీపం పెట్టాం దీపాన్ని ఆర్పేశాడు అందుకే హామీ ఇస్తున్నా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే బాయి తీసుకుంటామని మేము అందరికి హామీ ఇస్తున్నా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తాం ఎక్కడికక్కడ మీరు ఎక్కడికి పోవాలన్నా ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసి ఆడబిడ్డలు సేఫ్ గా పోయి ఇంటికొచ్చే పరిస్థితి వస్తుంది దీనికి కూడా నాంది పలుకుతాం డాక్రా సంఘాలున్నాయి డాక్వా సంఘాలున్నాయి నేనే పెట్టాను ఆ సంఘాలకు హామీ ఇస్తున్నాం పది లక్షల వరకు వడ్డీ లేని రుణాలు జీరో ఇంట్రెస్ట్ రేట్ తో ఇచ్చి మా డాక్రా సంఘాలని ఆదుకుంటాం దీనివల్ల ప్రధాన మోడీ గారు ఒక కార్యక్రమం తీసుకున్నారు ఆడబిడ్డల్ని లక్షాధికారులు చేయడం కేంద్ర పథకాలు రాష్ట్ర పథకాలు కలిపి పేద మహిళల్ని డాక్రా సంఘాల్ని లక్షాధికారులు చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడే మా యువత అన్నారు ఏం తమ్ముళ్ళు ఉద్యోగాలు వచ్చాయా మీకు అని అడుగుతున్నా వచ్చాయా అని అడుగుతున్నా మీకు డిఎస్సి చెప్పాడా లేదా అడుగుతున్నా పెట్టాడా అడుగుతున్నా జాబ్ క్యాలెండర్ అడుగుతున్నా ఎన్ని జనవర్లు అయిపోయినాయని అడుగుతున్నా వచ్చిందా తమ్ముడు అడుగుతున్నా ఏం తమ్ముళ్ళు మీకు ఇంకా కోపం రాలేదు ఇంకా కోపం రాలేదు యువత కోపం వస్తే వైసీపీ నాయకులు పరారైపోతారు మేము నిర్దిష్టమైన హామీ ఇస్తున్నాం మీ భవిష్యత్తుకు భరోసా ఇస్తాం తెలుగు మేము ఏది కూటమి వచ్చిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెడతామని హామీ ఇస్తున్నాను ఇదే కాదు క్యాలెండరు ఇస్తాం జాబులు ఇస్తాం పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా కానిస్టేబుల్ గాని గ్రూప్ వన్ గాని గ్రూప్ టూ కూడా ఇస్తామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇది కాకుండా ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చే వరకు నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తాం ఆ పద్దాల కోరు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు తమలో ఇక్కడుండే యువతున్నారు మీకు నిరుద్యోగ భృతి ఇచ్చావా లేదా ఆ రోజు నిరుద్యోగ భృతి తీసేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి యువత పట్టగొట్టిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అందుకే హామీ ఇస్తున్నా నిరుద్యోగ ప్రతి కాకుండా ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికి ఆమె ఇస్తున్నాం ఇవి కాకుండా వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకుంటాం ఇక్కడే భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది మీ ఊరికి అర్ధ గంటలోనే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయే అవకాశం వస్తుంది పరిశ్రమలు తీసుకొస్తాం ఐటీకి ప్రాధాన్యత ఇస్తాం నేను ఊటే ఆలోచించాను ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తీసుకోవాలంటే కొంతమంది నాకు సూచనలు ఇచ్చారు విశాఖపట్నం ఈస్ట్ గోదావరి జిల్లాలో పెడదామని కాదు ఉత్తరాంధ్ర అభివృద్ధి కావాలంటే ఎయిర్పోర్ట్ ఉండాలని పట్టుబట్టి భోగాపురంలో పెట్టించామంటే మీ అభివృద్ధి కోసం ఈ పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క ప్రాధాన్యత ఇస్తాం అవసరమైతే ఐటెక్ టవర్లు కడతాం వర్క్ ఫ్రం హోమ్ తీసుకుంటాం మీ ఊర్లో కూర్చొని ప్రపంచ కంపెనీలకు పనిచేసే విధంగా మీలో నైపుణ్యాన్ని పెంచుతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా తమిళ్లో ఇదే కాకుండా రైతులందరికీ ఆమె ఇస్తున్నా అన్నదాత కింద ఇరవై వేలు ఇస్తాం రైతును రాజు చేస్తాం విజయనగరం జిల్లాలో ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి బ్రహ్మాండమైన జిల్లాగా తయారవుతుంది దీన్ని తయారు చేస్తామని కూడా ఆమె ఇస్తున్నా రైతులకు ఇక్కడ నేను కార్యక్రమం పెట్టాను ఆ రోజు ఏవైతే బోర్వెల్ వేసుకుంటే అక్కడ సోలార్ కూడా ఇచ్చాను సోలార్ ఇచ్చారో నేను ఆలోచించాను ఎక్కువ ఉత్పత్తి చేస్తే ఇంటికి కూడా వాడుకోవచ్చు ఇంకా ఎక్కువ ఉత్పత్తి చేస్తే గ్రిడ్ కూడా ఇవ్వచ్చు వాళ్ళ దగ్గర అవసరమైనప్పుడు మళ్ళా గ్రిడ్ని తీసుకునే పరిస్థితి వస్తుంది నేను ఒకటే మీకు ఆమె ఇస్తున్నాను మేము ఒక నాయకత్వాన్ని ఇస్తాం సమర్థవంతంగా పనిచేస్తాం నీతివంతమైన పాలన ఇస్తాం ఈ పేదవాళ్ళ కోసం నిరంతరం పనిచేసి మీ కష్టాలు తీరుస్తామని చెప్పి మీ అందరికి హామీ ఇస్తున్నా కరెంటు ఛార్జీలు పెరగవు అవసరమైతే నాణ్యమైన కరెంట్ ఇచ్చాం మళ్ళీ హామీ ఇస్తున్నా ఏం తమ్ముళ్ళు కరెంట్ వస్తా ఉందా ఈ రోజుల్లో అని అడుగుతున్నా కరెంట్ వస్తా ఉంది కరెంటు కోతలు ఉన్నాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఒకప్పుడు ఉన్నాయని మిమ్మల్ని అడుగుతున్నా ఇవన్నీ కూడా చాలా సమస్యలు ఉన్నాయి అన్ని కూడా సరిదిద్దాలి రాష్ట్రం తిరోగమనం వెళ్తా ఉంది మళ్ళీ రాష్ట్రాన్ని బాగు చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే మీ అందరినీ కోరేది జగన్మోహన్ రెడ్డికి అహంకారం పెరిగిపోయింది మామూలు అహంకారం కాదు కొవ్వంత ఉల్లంతా కొవ్వెక్కింది అందుకే నన్ను గాని పవన్ కళ్యాణ్ గాని విమర్శించే పరిస్థితికి వచ్చాడంటే మా కాలి గోటికి కూడా సమానం కాని వ్యక్తి మమ్మల్ని విమర్శించే పరిస్థితికి వచ్చాడు బాధ ఆవేదన ఉంది మా ఇంట్లో ఆడవాళ్ళని పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఆడవాళ్ళని బజారుకి ఇచ్చే బజార్ రౌడీలు వీళ్ళు ఇలాంటి దుర్మార్గులు చూసినప్పుడు కోపం వస్తుంది ఆవేదన వస్తుంది అదే సమయంలో బాధ్యత గుర్తొస్తా ఉంది ఆ బాధ్యత మీ బాగు మీ అభిమానం మేము ఎప్పుడు మరిచిపోలేం మీకోసమే పనిచేస్తున్నాం ప్రజాస్వామ్యంలో ఒకటే మార్గం మీ ఓటే వజ్రాయుధం ఆ ఓ వజ్రాయుధాన్ని ఉపయోగించండి ఇలాంటి దుర్మార్గుల్ని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేస్తామని శపథం చేయాల్సిన సమయం ఇది మామూలు అహంభావే కాదు మామూలుగానే అహంకారి అందులో సైకో ఇంకా మీరు ఆలోచించుకోవచ్చు మామూలుగా కోతి కళ్ళు తాగింది ముళ్ళు కొట్టింది ఇంకా ఆ కోతి కథ మనం చెప్పలేం అదే మరి ఈ అహంకారికి అధికారం వచ్చింది డబ్బులు వచ్చాయి పోలీసులు వచ్చారు ఇంకా ఆయన చేసే పనులైతే నా జీవితంలో ఎప్పుడు చూడ కడాన పోలీసుని జీతాలు కూడా ఇవ్వడం లేదు సరిగా ఏం తమ్ముడు ఇక్కడ పోలీసులు ఉన్నారు మీకు ప్రావిడెంట్ ఫండ్ వస్తా ఉందా అని అడుగుతున్నా మీ టీఏలు మీకు వస్తున్నాయని అడుగుతున్నా మీ డిఏలు మీకు వస్తున్నాయని అడుగుతున్నా మళ్ళీ మీ జీతాలు పిఆర్సీ రావాలంటే మేమే రావాలి మళ్ళా కోటమి వస్తేనే ఉద్యోగస్తుల భవిష్యత్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా భయపెట్టాడు భయభ్రాంతులు చేశాడు ఉద్యోగులందరినీ భయ కంపితులు చేశాడు